Hi viewers, ఇప్పుడు మన పెరట్లో పెరిగిన సపోటా చెట్టు హార్వెస్టింగ్ కోసం వచ్చాము ఇక్కడికి. ఇది వచ్చేసరికి 4 ఇయర్స్ ఏజ్ ఉన్న ప్లాంట్ అండి. ఇది న్యాచురల్ పద్ధతిలో ఓన్లీ ఆర్గానిక్ ఆవు పేడ, ఆవు మూత్రంతో పెంచిన మొక్క ఇది. వీటిని పాల సపోటాలు అండి ఇవి. ఒక్కొక్క కాయ సైజ్ వచ్చేసరికి చూడండి చాలా బాగుంది. 4 ఇయర్స్ తర్వాత ప్లాంటేషన్ తర్వాత వచ్చిన ఫస్ట్ టైం హార్వెస్ట్మెంట్ అండి ఇది. ఓన్లీ న్యాచురల్ పద్ధతిలో మాత్రమే పండించింది ఇది. ఇంకా చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో, అరౌండ్ 20 to 30 ఉన్నాయండి. ఇవి కాకుండా ఇంకా చెట్టుకున్నాయి చాలా. అవి కొయ్యటానికి కొంచెం హైట్గా ఏదైనా అరేంజ్ చేసుకోవాలి, చాలా ఎత్తుగా ఉంది చెట్టు. జస్ట్ వెయిట్ చేయండి, కోద్దాం అవి కూడా.